హాయ్ అండి, నమస్తే. Welcome back to Mamatha Reddy all in one. ఇవాళ నేను ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ ఎగ్ కర్రీలోకి ఆకుకూరలన్నింటినీ యాడ్ చేసి కర్రీ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ ఎగ్ కర్రీ అన్నంలోకి అయినా చపాతీలోకి అయినా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే మనము ఎగ్స్ అన్నీ ఉడికించుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈ విధంగా ఉడికించిన తర్వాత ఎగ్స్కి అంతా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఘాటు పెట్టుకోవడం వల్ల ఎగ్గుకి ఉప్పు కారం మసాలా అన్నది బాగా పడుతుందండి. ఈ విధంగా ఘాట్లు పెట్టిన తర్వాత నేనైతే ఆకుకూరలు తీసుకున్నానండి. నేను తోటకూర, పాలకూర, మెంతాకైతే తీసుకున్నానండి. మీ దగ్గర ఏ రకపు ఆకుకూరలు ఉన్నా కూడా యాడ్ చేయండి, కర్రీ అన్నది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీడియం సైజ్ ఆనియన్, ఒక 2 స్పూన్లు తురిమిన కొబ్బరి, అలాగే 2-3 స్పూన్స్ వరకు అయితే పల్లీలు యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ వరకు నువ్వులు, హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ నిండు వరకు అయితే ధనియా పొడి తీసుకోవాలండి. ఇప్పుడైతే ఇందులోకి కాస్త వాటర్ని యాడ్ చేసి పేస్ట్ లాగా చేసుకొని ఉంచుకోవాలి. అలాగే 2 మీడియం సైజు టమాటాలు అయితే కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 4-5 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్లోకి ఉప్పు, కారము, పసుపు కాస్త వేసి ఈ మొత్తము ఉప్పు కారం అంతా ఒకసారి కలిపేసుకొని మనం ఘాట్లు పెట్టుకొని ఉంచుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ అన్నింటినీ కాస్త వేయించుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ అన్నీ వేసి కాస్త ఎగ్స్ని అయితే ఒక 2-3 నిమిషాలు వేగనివ్వాలండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అంతా వేసేసి ఇదంతా కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని మసాలా అంతా వేగనివ్వాలి. అలాగే 2 స్పూన్స్ వరకు అయితే కారంను యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడ్డ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మసాలా అంతా బాగా వేగనివ్వాలి. ఈ విధంగా కాస్త వేయించుకున్న తర్వాత మనము టమాటాలు కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఆ టమాటాలు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి.
అలాగే 2 స్పూన్స్ వరకు అయితే పెరుగును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మీకు గ్రేవీ ఏమాత్రం కావాలనుకుంటున్నారో అంతవరకు అయితే వాటర్ని యాడ్ చేసుకొని కాస్త ఉప్పును కూడా చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకొని ఉంచుకున్న ఆకుకూర ఉంది కదండి, ఈ ఆకుకూర అంతా కూడా ఈ మసాలాలోకి వేసేయాలి. ఇప్పుడు ఆకుకూరలు మసాలాలో ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు అయితే మసాలా అంతా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఎగ్స్ని సగంగా కట్ చేసుకొని ఉంచుకుందాము. చూడండి, ఈ విధంగా ఎగ్స్ అయితే కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మసాలాలోకి ఎగ్స్ అన్నింటినీ మసాలాలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe.